ముందు ఆయన ఎంఆర్ఓ గారు దాని తర్వాత నైనా.
ఏ పనైనా ఆయనకి చెప్పిన పని వెంటనే చేసి, ఏ పనైనా చెప్పినా అంటే అది కాకుండా వేరే పని నేను చెయ్యను అనే మాట ఆయన కంప్యూటర్ రిపోర్ట్లు ఇచ్చాడు. ఏందయ్యా కంప్యూటర్ రిపోర్ట్లు ఇచ్చినావంటే ఇంట్లో కూర్చొని వాళ్ళ అమ్మాయి దగ్గర చేయించాడు. చాలా అరుదు రెవెన్యూలో, ఎందుకంటే డబ్బులు కాసి పడేవాడు కాదు. విఆర్ఓగా పనిచేసి ఎక్కడా మచ్చలేని అందరు విఆర్ఓ కూడా ఆయన గైడ్ లైన్స్ ఇస్తూ ఈ మండలాన్ని ఇప్పటి వరకు మన రాజేంద్ర ఆధ్వర్యం.
ఈరోజు నేను నాయుడుపేట ఆర్మోగ నగర్ గ్రామ రెవెన్యూ అధికారిగా పనిచేస్తూ 30/6/2025న మా తహసీల్దార్ వారి కార్యాలయంలో పదవి విరమణ చేస్తాను. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ నేను 2008లో నామినీగా ప్రమోట్ అయ్యి నా 17 సంవత్సరాలు సర్వీస్ చేశాను. ఈ సర్వీస్లో ఫస్ట్ పెళ్లకూరు మండలం వచ్చి ఒకటిన్నర సంవత్సరము, తర్వాత నాయుడుపేట 10 సంవత్సరాలు, మామూలు చిట్టమూరు మండలం వచ్చి 5.5 సంవత్సరం చేయడం జరిగింది. కాబట్టి నేను పనిచేసిన ప్రతి గ్రామంలో కానీ అధికారులు కానీ ప్రజలు కానీ ఈ 17 సంవత్సరాల్లో నా మీద అభిమానాన్ని చూపించి నా యొక్క సర్వీసుల్లో వాళ్ళకి నేను నా తగ్గ సహాయం చేశాను. కాబట్టి నన్ను ఇప్పటికీ అభిమానంగానే చూస్తారు. ఏ విలేజ్ చేసినా నన్ను ఇప్పటి వరకు నన్ను అభిమానంగానే చూస్తారు. నాకు భగవంతుడు ఏమి ఇచ్చాడంటే ఈ 17 సంవత్సరాల సర్వీసులో ఎలాంటి చిన్న రిమార్కు లేకుండా భగవంతుడు నన్ను ఈ పదవి విరమణ చేపిస్తున్నాడు. కాబట్టి భగవంతుడి ద్వారా మీకు అందరికీ నన్ను అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి ఒక్కసారి మీకు అందరూ కృతజ్ఞత భావన తెలియజేస్తున్నాను.